ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో ఈ దినము నుండి రాజుల మొదటి గ్రంథంలో రాయబడిన విషయాలు ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ రాజుల మొదటి గ్రంథంలో ఇశ్రాయేలు రాజ్యమును మరియు యూదా రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజుల గురించి మనము నేర్చుకోబోతూ ఉన్నాం. ఈ పుస్తకము దేవుని హృదయానుసారుడైనటువంటి దావీదుతో ప్రారంభమై ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించినటువంటి అతి ఘోరమైనటువంటి రాజుతో అంతమవుతూ ఉంది. ఈ ఇశ్రాయేలు రాజ్యము ఒక శక్తివంతమైనటువంటి రాజ్యముగా ప్రారంభమై చివరికి చీలిపోయినటువంటి ఒక రాజ్యములుగా అంతమవుతూ ఉంది. ఈ చీలిపోయినటువంటి రాజ్యము పైన, ప్రత్యేకంగా ఇశ్రాయేలు రాజ్యము పైన అనేకమైనటువంటి దుష్టరాజులు పరిపాలన చేసినట్లుగా ఈ పుస్తకంలో మనం చదువుతాం. రాజ్యము రెండుగా చీలిపోయినటువంటి విషాద వృత్తాంతము ఈ పుస్తకంలో వెల్లడి చేయబడింది. కానీ అదే సమయంలో మతపరంగా బలీయమైనటువంటి శక్తిగా ప్రవక్తలు బయలుదేరడాన్ని ఈ పుస్తకంలో మనం చూస్తాం. అయితే ఈ రాజుల మొదటి గ్రంథంలో అతి ప్రాముఖ్యమైనటువంటి వచనము, నీవు ధైర్యము తెచ్చుకుని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించి నడిచిన యెడల నీవు ఏ పని పూనుకొనిననో ఎక్కడ తిరిగిననో అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. ఈ పుస్తకంలో రాయబడినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి వచనం ఇది. ఈ రాజుల మొదటి గ్రంథములో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులుగా దావీదు, సొలొమోను, రెహబాము, నాతాను, యెరోబాము, అహాబు, యెజెబెలు మరియు ప్రవక్తలైనటువంటి ఏలియా, ఎలీషా ఈ పుస్తకంలో ప్రాముఖ్యమైన వ్యక్తులుగా మనకు కనబడుతూ ఉన్నారు. ఇక ధ్యానములోనికి మనం వెళ్తే దావీదు యొక్క చివరి దినములో ఏం జరిగిందో మొదటి అధ్యాయములో మనకు కనబడుతూ ఉంది. మనము దావీదు యొక్క చివరి దినములను చూచినప్పుడు అతని జీవితంలో కొన్ని విచారకరమైనటువంటి విషయాలను మనం చూస్తాం. దావీదు మరణ పడకపై ఉండగా అతని కుమారుడైనటువంటి అదోనియా తనను తాను హెచ్చించుకొని నేను రాజు నగుదును అని అనుకున్నాడు. ఈ విషయాలు ఒకటవ అధ్యాయము ఐదవ వచనములో వ్రాయబడి ఉన్నాయి.
అతడు దేవుడు తనను రాజుగా చేసే వరకు ఆగినటువంటి తన తండ్రి అయిన దావీదు వంటి వాడు కాదు. దానికి కొంత కారణము, దావీదు అదోనియాను తన జీవితకాలం అంతటిలో కూడా ఒక్కసారి కూడా శిక్షించలేదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. అంటే దావీదు తన జీవితంలో తన కుమారుడైనటువంటి అదోనియాను ఎప్పుడు కూడా గద్దించలేదండి. శిక్షాదండమును ఎప్పుడు కూడా వాడలేదు. కొన్ని సందర్భాల్లో అతడు తప్పు చేసినా కూడా అతనిని ఎన్నడూ కూడా గద్దించలేదు. ఆ కారణాన్ని బట్టి అదోనియా ఆ రీతిగా తయారైపోయాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఒక వ్యక్తి తన పిల్లలను అపవాది చేతిలోకి పోగొట్టుకోవడము ఇది చాలా విచారకరమైనటువంటి విషయము అనే దాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దావీదు మరణ పడకపై ఉండగా అతడు నిస్సహాయుడిగా ఉండడము తన కుమారుడైనటువంటి అదోనియా చూచి ఈ దావీదు చేతిలో ఉన్నటువంటి రాజ్యాన్ని తీసుకుందాము అని యోచించాడు. దాని గురించి వినిన వెంటనే ప్రవక్త అయినటువంటి నాతాను బత్షెబా యొద్దకు వెళ్ళి సొలొమోనును తన వారసునిగా చేస్తాను అని దావీదు చేసినటువంటి ప్రమాణమును అతనికి గుర్తు చేయమని ఈ నాతాను ప్రవక్త వెళ్ళి బత్షెబాతో చెప్పాడు. అదోనియా దుష్ట ప్రణాళిక గురించి నాతాను దావీదుతో కూడా చెప్పాడండి. ఈ విషయాలు ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఆ విధంగా ప్రవక్త అయినటువంటి నాతాను ఆ పరిస్థితిలోకి దేవుని మనస్సును తీసుకొచ్చాడు. ఇలాంటి ఒక పరిస్థితుల్లో ప్రవచనాత్మకంగా మాట్లాడగలిగేటువంటి ఒక నిజమైన ప్రవక్తను లేదా నిజమైనటువంటి సేవకుని కలిగి ఉన్న ఒక సంఘము అది చాలా ధన్యకరమైనది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక సొలొమోనును రాజుగా అభిషేకించమని దావీదు యాజకులతో చెప్పాడు. సాదోకు అనబడినటువంటి వ్యక్తి దానిని వెంటనే అమలు చేశాడు అని ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనము నుండి ముప్పై నాలుగో వచనం వరకు ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఇక రెండవ అధ్యాయములో దావీదు మరణిస్తూ ఉండగా అతడు సొలొమోనుకు కొన్ని విషయాల గురించి ఆజ్ఞ ఇచ్చాడు. కానీ దావీదు యొక్క చివరి మాటలో చాలా నిరుత్సాహపరిచేటువంటి విధంగా ఉన్నాయండి. దేవుని వాక్యము ఎంత యథార్థమైనదంటే, ఎంత గొప్ప సేవకులైనా సరే, వారు ఎంత పరిశుద్ధంగా జీవించిన వారైనా సరే, ఆ గొప్ప సేవకుల్లో ఉన్నటువంటి వైఫల్యాల గురించి కూడా దేవుని వాక్యము ఎత్తి చూపిస్తూ ఉన్నది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి.
దావీదు సొలొమోనుతో ఒక భక్తిపరుడైన నాయకునిగా ఎలా ఉండాలో మరియు దేవునిని ఎలా ఘనపరచాలో చెప్పాల్సింది. స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండమని, అనేక మంది భార్యలను పెళ్లి చేసుకోవడంలో నేను చేసినటువంటి తప్పు నీవు చేయవద్దని తన కుమారుడైన సొలొమోనును అతడు హెచ్చరించవలసి ఉన్నది. కానీ దానికి బదులుగా అతడు సొలొమోనుతో ఏం చెప్తున్నాడో జాగ్రత్తగా మనం చూస్తే, అనేక సంవత్సరాలుగా దావీదుకు నమ్మకస్తుడైనటువంటి సైన్యాధిపతి అయిన యోవాబును చంపమని అతనితో చెప్తూ ఉన్నాడు. ఈ విషయాలు రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. నిజంగా దావీదు యోవాబుకు ఇలా ప్రతిఫలం ఇవ్వడము చాలా విచారకరమండి. బహుశా యోవాబు దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోమును చంపిన కారణాన్ని బట్టి అతన్ని క్షమించలేకపోవడమే దీనికి కారణము అని అనుకోవచ్చు. తరువాత దావీదును శపించినందుకు షిమీని కూడా చంపమని దావీదు సొలొమోనుతో చెప్తూ ఉన్నాడు. ఈ విషయాలు రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. షిమీ దావీదును శపించినటువంటి సమయమున దావీదు ఏం చేశాడు అంటే, పెద్ద మనస్సుతో షిమీని చంపవద్దు, అతడు ఆ రీతిగా నన్ను శపించడానికి దేవుడే అనుమతినిచ్చాడు అని చెప్పి ఆ షిమీ విషయంలో దావీదు ఆ రీతిగా మాట్లాడాడు. దావీదు యెరూషలేమునకు తిరిగి వచ్చినప్పుడు అతడు షిమీని క్షమించి అతనికి ఏ హాని కూడా చేయను అని చెప్పి ప్రమాణం చేశాడండి. కానీ అతడు షిమీతో చేసినటువంటి ప్రమాణము సొలొమోనుకు వర్తించదు గనుక ఆ షిమీని ఖచ్చితంగా చంపాలి అని దావీదు సొలొమోనుకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దావీదు యోవాబును షిమీని స్వయంగా చంపాలి అనుకోలేదు, కానీ సొలొమోను ద్వారా వారిని చంపించాడు. తమ శత్రువులను చంపించడానికి గూండాలకు డబ్బులు ఇచ్చేటువంటి వాడిగా దావీదు ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాడు. రెండవ అధ్యాయము పదవ వచనములో మనం చదువుకుంటే, ఆ తరువాత దావీదు మరణించాడు అని మనం చూస్తూ ఉన్నాం. కనుక జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఈ దావీదు మరణించక ముందు ప్రతీకారమునకు సంబంధించినటువంటి మాటలు అతడు పలికాడు. ఇది చాలా విచారకరమైనటువంటి విషయము. దావీదు తన జీవితమును చాలా బాగా ఆరంభించాడండి. అతని స్నేహితులు పదే పదే బతిమాలన కూడా అతడు సౌలును చంపడానికి మరలా మరలా తిరస్కరించాడు. కానీ అతని జీవితం యొక్క చివరి గడియలలో అతడు క్షమించాను అని చెప్పినటువంటి ఇద్దరు వ్యక్తులను చంపడానికి అతడు ఎంతో ఆకాంక్ష కలిగి ఉన్నాడు అని ఈ వచన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ దావీదు షిమీని మరియు యోవాబును బయటికి మాత్రమే క్షమించాడు అని దీని నుండి మనకు స్పష్టంగా అర్థమవుతుందండి. అంటే హృదయపూర్వకంగా క్షమించలేదు, పైకి మాత్రమే క్షమించాడు. అయితే ప్రభునందు ఆత్మీయులరా, అతని మనస్సు బలంగా ఉన్నంత కాలము వారిని క్షమించినట్లుగా అతడు నటించగలిగాడు. కానీ దావీదు ముసలవాడై అతని మనస్సు బలహీనపడినప్పుడు అతని హృదయంలో ఉన్నదంతా కూడా బయటకు వచ్చింది. అతడు వారిని నిజంగా క్షమించలేదండి. అయితే జాగ్రత్తగా మనం అర్థం చేసుకుంటే ఇది నీకు నాకు మనందరికీ కూడా ఒక హెచ్చరికను ఇస్తూ ఉంది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అయితే మనం అందరము కూడా గ్రహించాల్సింది ఏమిటంటే, దావీదు పాత నిబంధన క్రింద జీవించాడు, అతడు కొత్త నిబంధన భక్తుడు కాదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆ కాలంలో దేవుడు ఇతరులను క్షమించని వారిని కూడా క్షమించాడు. ప్రజల హృదయములు కఠినముగా ఉన్నాయి కాబట్టి దేవుడు పాత నిబంధన క్రింద అనేకమైనటువంటి వాటిని దేవుడు అనుమతించాడు అని మత్తయి శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో వ్రాయబడి ఉన్నది. ఎందుకంటే వారు పరిశుద్ధాత్మను తమలో వారు కలిగి ఉండలేదండి. కానీ కొత్త నిబంధన సంఘము ఎవరైతే ఉన్నారో వారు ఇతరులను హృదయపూర్వకముగా క్షమించాలి అని ప్రభు చెప్పాడు. ఒకవేళ అలా క్షమించకపోతే వారికి పాప క్షమాపణ ఉండదు అని ప్రభువారు పదే పదే ఆ విషయాలు స్పష్టంగా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఈ విషయాలు మత్తయి శుభవార్త ఆరవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములోను, పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములోను వ్రాయబడి ఉన్నాయి. అయితే జాగ్రత్తగా గమనించండి, మనము ఇతరులను హృదయపూర్వకముగా క్షమించని ఎడల దేవుడు కూడా ఒకప్పుడు మనలను క్షమించినటువంటి ఆ పాపములన్నీ కూడా ఏవైతే ఉన్నాయో తిరిగి అవన్నీ మన ఖాతాలో వేస్తాడు అనే విషయాన్ని యేసుక్రీస్తు వారు స్పష్టముగా మనకు చెప్తూ ఉన్నారు. ఈ విషయాలు మత్తయి శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి ముప్పై ఐదు వచనం వరకు మనం చదువుకుంటే అక్కడ వ్రాయబడి ఉన్నాయి. క్షమించలేని వైఖరి చేదైనటువంటి వేరులను బహు త్వరగా పుట్టించగలదు. గనుక నీకు హాని చేసినటువంటి వారి జాబితాను నీవు చూసి వారిలో ప్రతి ఒక్కరి ఎడల నీకున్నటువంటి చేదైనటువంటి వేరును పెకలించి వేసావో లేదో ఒక్కసారి మనం అందరము కూడా పరీక్షించుకోవాలి అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఒకవేళ లేని ఎడల నిన్ను నీవే నాశనము చేసుకుంటావు.
నువ్వు మరణ పడకపై ఉన్నప్పుడు కాకుండా నీ మనస్సు బలముగా ఉన్నప్పుడే ఆ వేరులన్నీ కూడా పెకలించి వేయాలి. ఒకానొక రోజు ఆ వేరుల గురించి నువ్వు ఏమీ చేయలేనటువంటి బలహీన స్థితిలోనికి నువ్వు మార్చబడతావు అనే విషయాన్ని మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుడి ధ్యానమును మన కొరకు దీవించునుగాక. ఆమేన్.